తులసి వాళ్ళమ్మ చెప్పిన ప్రకారం వాళ్ళ అన్నయ్య వదినలతో కీర్తి దంపతులతో పూజ జరిపించాలి అని ప్లాన్ వేసుకొని సిద్ధుని హెల్ప్ అడగడానికి సిద్ధు రావడానికి ఎదురు చూస్తూ ఉంటుంది. సిద్ధు గదిలోకి రాగానే గుళ్ళో అన్నయ్య వదినలతో పూజ జరిపించాలి అని తులసి చెప్తూ ఉండగా సిద్ధు తనలో తానే గునుక్కుంటూ మన గుచ్చి ఎప్పుడు ఆలోచిస్తావో, మన గుచ్చి ఇలా ఎప్పుడు మాట్లాడతావో అని సిద్ధు అంటూ ఉండగా ఏంటి అని వినబడక అడుగుతూ ఉంటుంది తులసి. ఏం లేదు షేక్ హ్యాండ్ అంటూ షేక్ హ్యాండ్ అడుగుతూ ఉంటాడు సిద్ధు. లేదు నేను ఇవ్వను అని అంటుంది తులసి. దాంతో నీకు షేక్ హ్యాండ్ ఇవ్వడమే ఇష్టం లేనప్పుడు నేను నీకెందుకు హెల్ప్ చేస్తాను, నేను చేయను అని అంటూ రూమ్లో నుండి వెళ్ళిపోవడానికి అలిగి వెళ్ళిపోతూ ఉంటాడు సిద్ధు. ఏ ఆగాగు అని తులసి పిలుస్తూ అలాగే ఇస్తాను అని అంటూ ఉంటుంది తులసి. దాంతో చేతికున్న కంకణాన్ని సెట్ చేస్తూ తులసి చెయ్యి అందుకోవడానికి ఆరాట పడుతూ ఉంటాడు సిద్ధు. చేయి చాపి షేక్ హ్యాండ్ ఇవ్వమన్నట్టు అడుగుతూ ఉంటాడు సిద్ధు. తప్పక సిద్ధు చెయ్యికి చెయ్యి అందిస్తుంది తులసి. ఇక తులసి చెయ్యి అందుకున్న సిద్ధు వేరే లోకాలకి వెళ్ళిపోయినట్టు ఊహించుకుంటూ ఉంటాడు. సిద్ధు చెయ్యి తులసి చేయికి తాకగానే మెరుపులు మెరుస్తూ ఉంటాయి. వీళ్ళ ప్లాన్ సక్సెస్ అయి కీర్తి దంపతులు గుళ్ళో పూజ చేస్తారా? సిద్ధు తులసి ప్రేమలో పడతారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.